తాజా వార్తలు అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి ఎన్ న్యూస్ సిద్ధంగా లేకపోతే అయ్యా ఎవరికైనా ఎవరికైనా వినడానికి ఇష్టం లేకపోతే భార్య పిల్లలు చంపుకుంటా ఓట్లేకపోతే అని అడిగినోళ్ళు కంటే అవసరం లేదు పోస్టు వాళ్ళకే ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు ఓట్లేకపోతే భార్య పిల్లలతోటి శవయాత్ర చూడాలి స్వచ్ఛంద మాట్లాడితే అధ్యక్ష శివయాత్ర ఓట్లేకపోతే భార్య పిల్లలతో శివయాత్ర చూడాలన్న కూడా ఇక్కడ మాట్లాడతాట్లు అధ్యక్ష వాళ్ళు కూడా ఏమో మాట్లాడతాట్ల అధ్యక్ష వాళ్ళు కూడా సానుభూతి పన్నెండు పాప పన్నెండు పాప అధ్యక్ష పన్నెండు ఏళ్ళ పాపతోటి మేము సరిపోతాం మీరు ఓటేకపోతే అంటే ఇది ఏం అధ్యక్ష వాళ్ళు కూడా ఇక్కడ మాట్లాడతాట్లు అధ్యక్ష గవర్నర్ గారు కూడా రాజకీయాలు బ్లాక్మెయిల్ గా అవుతారు అధ్యక్ష అటువంటి మాట్లాడితే ఎట్లా నలుగురు నన్ను వాళ్ళు ఏమి నైతికత ఏమి నైతికత ఉన్నది ఎలా ప్లీజ్ ఓట్లు వేసుకుంటే పన్నెండేళ్ల పాప ఆమె మానసిక పరిస్థితి ఏం కావాలి అధ్యక్ష అటువంటి వాళ్ళు ఎలా మీరు ఓట్లు ఆత్మహత్య చేసుకొని మేము ఎలా శివయాత్ర చేయాల్సి వస్తారు బ్లాక్మెయిల్ చేసుకున్నాను నేను మాట్లాడుతున్న అధ్యక్ష అందుకే దయచేసి తాజా వార్తలు అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి ఎన్ న్యూస్